చందనా.
మంచిగా చేస్తున్నారు, చాలా మంచిగా చేస్తున్నారు.
ఇక్కడ చూడు ఒకసారి.
తినాలి, తినాలి. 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 Venkat chicken. Low cost, high protein. Low cost, high protein.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రఘుప్రసాద్. నేను వెంకటేశ్వర హ్యాచరీస్లో ఎంప్లాయీగా పనిచేస్తున్నాను, మార్కెటింగ్. ఈ చికెన్ మేళా అనే కాన్సెప్ట్ మనం ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే, అందరూ ఈ మధ్యకాలంలో కొన్ని సాంఘిక మాధ్యమాలలో వచ్చిన బర్డ్ ఫ్లూ ఉంది, చికెన్ తినకూడదు అని కొన్ని వదంతులు నమ్మి చికెన్ సేల్స్ పడిపోయింది. 2-3 వారాలుగా ఎవరు ప్రజలు అది నిజమే అనుకొని ఆ అపోహతోని చికెన్ తినట్లేదు. కానీ అట్లాంటి సమస్య ఏది లేదు. నిర్భయంగా చికెన్ తినచ్చు, చికెన్ తినడం చాలా సురక్షితం, ఎటువంటి ప్రాబ్లం లేదని పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావడం కోసం కంపెనీ తరపున వెంకటేశ్వర హ్యాచరీస్ వెంకాబ్ చికెన్ కంపెనీ తరపున మా సహకారంతో విజయలక్ష్మి చికెన్ సెంటర్ వీళ్ళు మాకు ట్రేడింగ్ కంపెనీలో వీళ్ళకి ట్రేడింగ్ ఉంది. ఆయన మహిపాల్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, వీళ్ళందరూ చందులాల్, వీళ్ళంతా వీళ్ళ సమక్షంలో మేము స్పాన్సర్ చేసి వీళ్ళ సహకారంతో పబ్లిక్లో ఫ్రీగా చికెన్ పంచుతున్నాం. 200 కిలోల చికెన్, 2 క్వింటాలు, 2000 గుడ్లు. అంటే ఒక అవేర్నెస్ కోసం పబ్లిక్లో ఎటువంటి సమస్య లేదు. ఎక్కడో వేరే ఇతర రాష్ట్రాల్లో వచ్చింది సమస్య, మన తెలంగాణ రాష్ట్రంలో బర్డ్ ఫ్లూ అనేది లేదు. అది నమ్మి చాలా మంది దాదాపు ఒక 20 డేస్ నుంచి చికెన్ తినట్లేరు. అన్ని బిజినెస్లు ఎక్కడెక్కడ స్తబ్దంగా ఉండిపోయినాయి. అది ఇండస్ట్రీకే చాలా పెద్ద దెబ్బగా నష్ట వ్యవహారం జరుగుతుంది. సో ఇట్లాంటిది కాదు, మన దగ్గర ఏ సమస్య లేదు. మీరందరూ హ్యాపీగా టెన్షన్ లేకుండా భయపడకుండా ఏ సమస్య లేదు, తినచ్చు అని మీకు తెలియజేయడం కోసం కంపెనీ తరపున మేము ఈ యొక్క చికెన్ మేళా అనేది ఒకటి సెలబ్రేట్ చేస్తాం.